వాడికి ఎంతైనా ఎక్కదు. వాడు వాక్యాన్ని స్వీకరించాడా, స్వీకరించలేదా? స్వీకరించకపోవడానికి కారణం వాళ్ళలో ఉన్న భ్రమపరుచు ఆత్మ. స్వీకరించడానికి కారణం వానిలో ఉన్న సత్యస్వరూపమైన ఆత్మ. ఇప్పుడు ఇంకొక ఆత్మ వచ్చింది ఇక్కడ. ఏం పేరు దాని పేరు? భ్రమపరుచు. ఎన్నోది ఇది? ఏడోది. ఇంకోటి ఉంది, అదే పై వచనాల్లో ఉంటుంది, మూడో వచనములో.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరెరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని.
ఇక్కడ ఇంకో ఆత్మ, దీని పేరేంటి చెప్పండి? క్రీస్తు విరోధి ఆత్మట. ఇది ఎలాగుంటుందో తెలుసా? నేను మీకు ఒకసారి అన్నాను నేను, ఇస్లాం మతము.